జర ఉండురానా ఉండురానా చెప్పనీరు. ఇప్పుడు పరిస్థితి ఎట్లా అయిందంటే హైదరాబాద్ అమెరికా పాతగా అయిపోయింది, హైదరాబాద్ కొత్తగా అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అమెరికాకు హైదరాబాద్కు తేడా లేదు. నేను అబ్జర్వ్ చేసిన, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మీరందరూ కూడా అమెరికాకు పోయి డాలర్లు సంపాదించారు. నేను ఇండియాలో ఉండి, ఒక బోయినపల్లిలో ఉండి, నా పెళ్ళి 19 రెండు డిస్టర్బ్, నా ఫ్లో ఆగిపోతుంది. నా పరిస్థితి రెండు మాటలు చెప్పేస్తా, ఎక్కువసేపు 5 నిమిషాలు. నాది 1976 మార్చ్ 19th నా మ్యారేజ్ అయింది. రేపు 26 next year March 96, 26 March 19th నాడు నా 50 years golden jubilee marriage day. ఇంకొక 6 నెలలు అయితే నాకు 3 నెలలు అయితే గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే నాది. కాబట్టి ఈ 50 ఏళ్ళ జర్నీలో నా పెళ్ళైనప్పుడు నా పరిస్థితి ఏంది గుర్తా? ఒక సైకిల్, 2 పాల క్యాన్లు. ఇయ్యాల నా పరిస్థితి ఏంది గుర్తా? ఇయ్యాల నా పరిస్థితి ఏంది గుర్తా? ఇండియాలో నంబర్ 1 ఎడ్యుకేషనలిస్ట్ mallareddy. మెడికల్లా పీజీలా నేనే నంబర్ 1 ఇండియాలో. ఒకనాడు మణిపాల్ ఉండే, ఒకనాడు రామచంద్ర ఉండే, ఇవాళ ఇండియాలో ఎవరంటే mallareddy. నేనేం మాయ చేయలే, మంత్రం చేయలే, బాబాను కాదు. ప్రతి రూపాయికి పని చెప్పినా, ప్రతి టైంకు టైం వేస్ట్ చేయలే, డబ్బులు వేస్ట్ చేయలే, రెస్పెక్ట్ ఉన్నా, డిసిప్లిన్ ఉన్నా, సక్సెస్ అయినా. కాబట్టి మీరందరూ కూడా నా పిల్లలకు 50,000 మంది students నా క్యాంపస్లో, 500 ఎకరాల్లో నా ఇన్స్టిట్యూషన్స్, ప్రతి స్టూడెంట్ ప్రపంచంలో రెండే షార్టేజ్ ఉన్నాయి, ఒక టెక్నాలజీ, రెండో స్కిల్. ఆ రెండు కూడా మన పిల్లలకు నేర్పిస్తున్నా. నేను జపాన్ పోయినా, జర్మనీ పోయినా, తైవాన్ పోయినా, ప్రపంచమంతా కూడా ఎవ్వరు కూడా అంత old age people, retire people, senior citizen people, young people ఎక్కడున్నారంటే ఇండియాలో ఉన్నారు, తెలంగాణలో ఉన్నారు, mallareddy college లో ఉన్నారు. వాళ్ళను తయారు చేస్తున్న టెక్నాలజీ పీపుల్ రేపు ప్రపంచాన్ని లీడ్ చేసేది ఎవరనుకుంటున్నారు? మన ఇండియన్ పీపుల్, ఇండియన్ పీపుల్. కాబట్టి మీ అందరు కూడా టైం లేదంటున్నారు. ధన్యవాదాలు, thank you.